గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఎలాగో మనము వ్యాస పౌర్ణమి రోజు నుండి పునః భగవద్గీత ప్రతిరోజు కూడా వీడియోస్ ఆరంభం చేసుకుంటున్నాము. భగవద్గీత చదవడం మొదలెట్టిన తర్వాత ఎంతో కొంత వంట పడుతుంది. వంట పట్ట ఖచ్చితంగా దాన్ని ఆచరిస్తారు. ఆచరించిన వాళ్ళ జీవితాలు అమోఘంగా అద్భుతంగా ఉంటాయి. అందులో ఏమాత్రము సందేహం లేదు. మన జీవితంలో మంచి రోజు ఏమిటి, మన దశ తిరిగే రోజు ఏమిటి అంటే ఎప్పుడు మనం భగవద్గీత ముట్టుకున్నామో, పేజీలు తెరిచామో అదే మన జీవితంలో అత్యద్భుతమైన రోజు అన్న విషయాన్ని సాధకులు గుర్తుపెట్టుకోవాలి. సరే, ఎలాగో మనం భగవద్గీత మరలా భగవత్ కృప వలన ఆరంభం చేసుకుంటున్నాం కాబట్టి దానికంటే ముందు ఈ వీడియోలో 4 సాధు వచనాలను పెద్దలు, పూజ్యులు, సాధువులు చెప్పిన 4 మంచి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నిత్య జీవితంలో మరలా గుర్తు తెచ్చుకొని ఆచరించే ప్రయత్నం చేద్దాము. భగవంతుడిపై విశ్వాసం కలిగి ఉండాలి సర్వకాల సర్వావస్థల్లోనూ. ఏది ఎలా ఉన్నా, మనకి పరిస్థితి అనుకూలంగా ఉన్నా ప్రతికూలంగా ఉన్నా సరే భగవంతుడిపై ఆ నిష్ఠ, విశ్వాసం, భగవంతుడు ఉన్నాడు అనే ఒక విశ్వాసం ఎట్టి పరిస్థితుల్లోనూ చెక్కు చెదరకూడదు. ఇది సాధకులకి చాలా చాలా అవసరం. మనకి అంత అనుకూలంగా ఉంటేనేమో ఆ దేవుడు ఉన్నాడు, ఒక పూజ చేసి కొబ్బరికాయ కొట్టగానే నాకేదో ఫలితం వచ్చింది కాబట్టి దేవుడు ఉన్నాడు. రేపు పనబకపోయినా మనకి ఏదైనా ఇబ్బందులు కష్టాలు వచ్చినా కూడా దేవుడు అనేవాడు అసలు ఉన్నాడా అనిపిస్తుంది, ఎన్ని పూజలు చేశానో. ఇలాంటి అనుకూలంగా ఉన్నప్పుడు అనుకూలమైన మాటలు, ప్రతికూలంగా ఉన్నప్పుడు ప్రతికూలమైన మాటలు దైవం పట్ల మాట్లాడకూడదు. అదొక అపచారం, గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు ఉన్నాడు, అదే దాన్ని గట్టిగా విశ్వసించండి చాలు. ఎప్పుడైనా ఏదైనా డ్యామేజ్ జరిగిందంటే ఎందుకు జరిగిందంటే దాని వెనక కూడా ఏదో ఒక మంచి ఉంటుంది. అది మనకు అప్పుడు అర్థం కాదు, ఆ వేళ వచ్చినప్పుడు అర్థమవుతుంది. అలాంటివి పరిణామాలు నా జీవితంలో చాలా ఉన్నాయి, నేను అనుభవించినవి. కొద్ది సంవత్సరాలు పోయాక ఆలోచిస్తే ఇదంతా కూడా భగవంతుడు నాకు ఎంత మంచి చేయడానికి చేశాడా అని ఆనందంతో భగవంతుడికి నమస్కరించడానికి కూడా నోరు రాలేదనమాట. అంత మంచి జరిగిన తర్వాత నాకు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. నా అనుభవాలు చెప్పాలంటే పబ్లిక్ ముఖంగా చెప్పేవి కాదు, దయచేసి అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే చెడు జరిగినప్పుడు మనకి చెడు జరిగినట్లు ఉంటుంది, కానీ దాని తర్వాత ఎప్పటికైనా మనకు ఆ నిజం అర్థమవుతుంది. ఎందుకు ఇది జరిగింది, దీనివల్ల నేను ఎంత తెలుసుకున్నాను, ఎంత పొందాను అర్థమవుతుంది కదా. కాబట్టి పరమాత్ముడు ఉన్నాడు, విశ్వాసం కలిగి ఉండాలి. ఇంకొకటి, ప్రతి శ్వాసను తుది శ్వాసగా భావించు. ఇది పెద్దలు చెప్పారు. ఊరికే సమయం వృధా చేసుకోవడం, అక్కర్లేనివన్నీ చూసి, అక్కర్లేని విషయాలు, సెల్ ఫోన్లు వచ్చాక ఈ సమయం వృధా చేసుకోవడం బాగా ఎక్కువైపోయిందండి. ఎవరు చేసినా ఎత్తి మాట్లాడాలి, గంటలు గంటలు చర్చించాలి, ప్రతి విషయము వాట్సాప్ స్టేటస్లో పెట్టాలి, పక్కన వాళ్ళ వాట్సాప్ స్టేటస్లో మనం చూడాలి, అక్కర్లేని వీడియోలు చూడాలి, యూట్యూబ్ షార్ట్స్ చూడాలి, అవసరం లేని విషయాల గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం. పాత రోజుల్లో ఏదైనా మాట్లాడాలంటే మనిషి ఎదురుగా ఉంటే వినే పని అయితే మాట్లాడేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఫోన్లు ప్రపంచం మొత్తంలో ఎవరికైనా చేసి మాట్లాడేయచ్చు అనమాట. సమయం ఎక్కువ వృధా చేసుకోవడము ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. ఎవరైనా అడగండి, నేను బిజీ అండి, నాకు టైం లేదండి. 24 గంటలు వీళ్ళకి సరిపోవట్లేదు. కారణం ఏంటంటే ఎంతో టైం వీళ్ళు దుర్వినియోగం చేసుకుంటారు కాబట్టి కొన్ని కొన్ని వీళ్ళకి సంబంధించిన అత్యంత అవసరమైన జీవితానికి సంబంధించిన పనులు చేసుకోవడానికి కూడా వీళ్ళకి తీరిక ఉండడం లేదు. భగవంతుడు 24 గంటలు ఇచ్చాడంటే అర్థం ఏంటో తెలిసిన 24 గంటల్లో వీళ్ళకి తినడానికి, పనులు చేసుకోవడానికి, ఆధ్యాత్మిక సాధనకు, నిద్రపోవడానికి, విశ్రాంతికి, అలాగే వీళ్ళ సంసారము కుటుంబం అంతా చూసుకోవడానికి సఫిషియంట్ సరిపోతాయి అనే కదా భగవంతుడు పెట్టింది. భగవంతుడు పెట్టాడంటే ఆ సృష్టిలో తప్పేమీ లేదు, కరెక్టే. మనం దాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నాం కాబట్టి నాకు 24 గంటలు సరిపోవడం లేదు అని అనుకుంటున్నాం. ఎక్కడ దుర్వినియోగం చేసుకుంటున్నామో తెలుసుకోవాలి. ప్రతి శ్వాస చివరి శ్వాసే అనుకోవాలి. పోయిన సమయం తిరిగి రాదు, ఎప్పుడు పోతామో గ్యారంటీ లేదు. అలాంటప్పుడు సాధకులు ఎప్పుడు కూడా సమయాన్ని దుర్వినియోగం చేసుకోకూడదు. మన పనులంత వరకు మనం చకచక చూసుకున్నామా, మన ఖచ్చితంగా దేహ పోషణ చేసుకోవాలి. తిండి, ఆరోగ్యం అన్నీ ముఖ్యమే. విశ్రాంతి తీసుకోవాలి. ఆధ్యాత్మిక సాధన చేసుకున్నామా, కుటుంబం అంతా చక్కగా పట్టించుకున్నామా, మన పనులు మనం చూసుకున్నామా, అక్కర్లేని విషయాలు మనకు అవసరం లేదు అన్న విషయాన్ని సాధకులు బాగా బాగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుడే సాధన సవ్యంగా సాగుతుంది. దయకు ఇబ్బంది లేనంత వరకు కూడా నిజమే మాట్లాడు. ఇది కూడా సాధువుల వచనం, గుర్తుపెట్టుకోవాలి. నిజం చెప్పాలి కదా అని అప్రియమైనా కూడా ఏ పరిస్థితుల్లో పడితే ఆ పరిస్థితుల్లో పోయి చెప్పకూడదు. ఉదాహరణకి ఎవరైనా ఒక మహిళ గర్భవతిగా ఉందనుకోండి, కాలం కలిసి రాక భర్తకి ఏదైనా ప్రమాదం జరగలేదంటే పోవడం ఏదైనా జరిగిందనుకోండి, పోయి టకీమని ఆ అమ్మాయి ముందు ఆ మాట అనేయకూడదు. నిజమే కదా అనేసి ఏవి పడితే అవి ఎక్కడ పడితే అక్కడ ఆ పరిస్థితి ఒక సమయం అనేది తెలియకుండా మాట్లాడకూడదు. సత్యానికంటే ముందు దయ అనేది ఒకటి ఉన్నది గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. సత్యం ముఖ్యమా దయ ముఖ్యమా అంటే దయకు కొట్టు రానంత వరకు కూడా సత్యం మాట్లాడాలి. దయకి అడ్డం పడుతుంది అనుకుంటే అప్పుడు సత్యం కూడా చెప్పకూడదు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఒక గోవు పాపం ఏదో పారిపోతుంది, ఆ గోవుని చంపాలని వెనక ఒకడు కత్తి తీసుకొని పరిగెడుతున్నాడు. ఆ గోవు జాడ కనిపించలేదు. ఎదురుగా ఒక మనిషి ఉన్నాడు, చూసిన మనిషి. అతని దగ్గరికి వెళ్ళి ఆవు ఇటువైపు వెళ్తుంది, ఎక్కడికైనా పోయిందా నువ్వు చూసావా అని అడిగితే ఏం చెప్పాలి? నిజం చెప్పాలా చెప్పండి? అక్కడ నిజం కంటే దయే ముఖ్యం. లేదు ఏ ఆవు ఇటు పోవడం లేదు, నేను చూడలేదు, ఇంకా చెప్పండి అటు ఎటో పోయిందని రాంగ్ రూట్ పట్టించాలి. అక్కడ అదే కరెక్ట్. నిజం అనేది ఏమిటి, ఎంతవరకు నిజము, దయకు కొట్టు రానంత వరకు కూడా నిజం మాట్లాడాలన్న విషయాన్ని సాధకులు గుర్తుపెట్టుకోవాలి. నిజం మాట్లాడకపోతే పాపం వస్తుంది కదా అని కఠినంగా ఉన్నవి ఎవరికైనా హాని లేదంటే ఎవరికైనా కూడా కష్టము కలిగించేవి నిజాలు మాట్లాడకూడదు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత సంతతము భగవన్నామస్మరణ చేయాలి. ఎప్పుడూ కూడా పూజ చేయడానికి స్నానం చేసి పూజ చేసుకోవాలి. ఓకే.
కొన్ని కొన్ని సందర్భాల్లో పూజ చేయడం కుదరదు, ఓకే. పండగలు పుణ్యతిథులు వచ్చినప్పుడు కూడా మహిళలకు కొన్ని ఇబ్బందులు ఉండవు, కుదరకో ఊర్లో లేకో పూజలు చేయడానికి కుదరదు, ఓకే. కానీ కలవ స్మరణాన్ని ముక్తి అని చెప్పారు కదా, కలియుగంలో కుదరని పరిస్థితులు ఉంటాయనే నిరంతరం భగవన్నామస్మరణ చేసుకోండి అని చెప్పారు. భగవన్నామస్మరణ చేయడానికి స్నానం చేసావా చేయలేదా, తిన్నావా లేదా, ఏం తిన్నావు, ఎక్కడ ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో అక్కర్లా. సర్వకాల సర్వావస్థలో కూడా భగవన్నామస్మరణ చేసుకోండి. ఎక్కడున్నా ఒక రామనామం చేసుకోండి. ఎక్కడున్నా సరే కృష్ణ గోవింద వాసుదేవ నారాయణ అనుకుంటూ ఉండండి. నిరంతర భగవన్నామ స్మరణ బయటికి చేయండి, మనసులో చేసుకోండి, మోక్షం వరకు తీసుకెళ్తుంది అత్యంత తేలికగా. ఇది చాలామంది ప్రచారం కూడా చేయరు. ఎప్పుడు ఆ పరిహారం, ఈ పూజ, ఆ రెమెడీ, ఈ అద్భుతము, ఆ అమోఘం ఇక్కడే మనకి తెల్లారుతుంది. ఏది తేలిక, ఏది తరించే పద్ధతి కలియుగంలో అది ప్రచారం అవ్వడం లేదు, అదొక దౌర్భాగ్యం. నిరంతరం భగవన్నామస్మరణ కలియుగంలో చెయ్యాలి. దాని వలన పాపాలు పోతాయి. పాపాలు చెయ్యకుండా అంతటి జ్ఞానము మనుషులకు కలుగుతుంది, బుద్ధి వికసిస్తుంది, వీళ్ళు తరించబడతారు. పూజలకి లేదంటే తీర్థయాత్రలకి వెళ్ళడానికి సమయం ఉన్నా లేకపోయినా, ఆర్థికంగా శక్తి ఉన్నా లేకపోయినా భగవన్నామస్మరణ ద్వారా కలియుగంలో తేలికగా తరిస్తారు, పాపాలు పోతాయి, మోక్షం కూడా కలుగుతుంది. కాబట్టి నిరంతర భగవన్నామస్మరణ చేయమని చెప్పారు పెద్దలు. అలాగే ఎప్పుడు భగవంతుడి సన్నిధానంలో గడపడానికి ప్రయత్నం చెయ్యి. భగవంతుడి సన్నిధానం అంటే ఏంటంటే మన ఇంట్లో ఉన్న ఒక చిన్న పూజ గది లేదా పూజ అలమార, దేవాలయానికి వెడితే దేవాలయంలో ఉన్న ప్రాంగణము, అక్కడ కూర్చోవడమేనా అనుకుంటారేమో. భగవంతుడు అంతా కూడా వ్యాపించి ఉన్నప్పుడు అవంతా కూడా అన్ని చోట్ల భగవంతుడి ఒడి కూడా ఉంటుంది కదా. ఉంటుందా ఉండదా చెప్పండి? అంతటా భగవంతుడు ఉన్నాడు, భగవంతుడి ఒడి కూడా అంతా ఉంటుంది కదా. ఎక్కడున్నా నేను భగవంతుడి సన్నిధిలో ఉన్నాను, భగవంతుడి ఒడిలో ఉన్నాను అనే భావనతోటి నిశ్చలంగా, నిర్భయంగా, ధైర్యంగా ఉండాలి. భగవంతుడి ఒడిలో నేను కూర్చున్నప్పుడు తప్పెలా చేస్తాను? భగవంతుడి ఒడిలో నేను కూర్చున్నప్పుడు ఎవరికైనా ద్రోహం ఎలా చేస్తాము? భగవంతుడి ఒడిలో నేను కూర్చున్నప్పుడు స్వార్థ చింతన ఎలా కలుగుతుంది? కాబట్టి భగవంతుడి ఒడిలో నేను ఉన్నాననేసి నిత్యము నిరంతరము భావించడము, భగవంతుడి సాన్నిధ్యాన్ని అనుభవించడం చాలా గొప్ప విషయం. దానివల్ల ఏమవుతుందంటే మన అధర్మము, పాపము, స్వార్థ సంకుచిత భావజాలాలతో ఉండము, ఆ భావజాలంలో పడము. రెండో అద్భుతమైన విషయం ఏంటంటే దేనికి భయపడము, ధైర్యంగా, నిశ్చలంగా, స్థిరంగా అలాగే ఉంటాం. అలాగే మరి సంసార భారం అంతా ఏమిటి అంటే అది భగవంతుడి వంతని గుర్తుపెట్టుకోవాలి. మరి మనవంతు ఏమిటి అంటే నిష్కామైన సేవ మనవంతు. నిష్కాభావంతో భక్తి చేయడము, నిష్కాభావంతో సేవ చేయడము, నిష్కాభావంతో కర్మ చేయడం ఏదైతే ఉందో ఇది మన డ్యూటీ. మనం మన డ్యూటీ చేస్తుంటే ఈ సంసార భారం వహించడం అనేది పరమాత్మ డ్యూటీ, ఆయన డ్యూటీ ఆయన చేస్తాడు. మనం ఏం చేస్తాం? మన డ్యూటీ మనం చేయము. దేవుడికి కొబ్బరికాయ కొట్టాలంటే కూడా ఏదైనా ఒక మొక్కు మొక్కుకొని తీరితేనే కొడతాం, లేదంటే కొట్టం. ఆయన మాత్రం ఈ సంసారం మొత్తం బ్రహ్మాండంగా పోషించాలి. ఆయన డ్యూటీ నిరంతరం చేస్తూ ఉండాలి. మన డ్యూటీలు మానేసి సెల్లు చూసుకుంటూ ఏదో చేసుకుంటూ ఉంటాం మనం. కాబట్టి నిష్కామైన సేవ తత్పరత, నిష్కామైన భక్తి, ప్రేమ, ఈ కపటం లేని భక్తి ఏదైతే ఉంటుందో అది మన వంతు. మన సంసార భారం వహించడం అప్పుడు పరమాత్మ వంతు. అనన్యాస్ చింతయంతో అనే భగవద్గీత శ్లోకానికి అర్థం అది. అలాగే ఎప్పటికప్పుడు హృదయంలో గర్వము, అహంకారము, స్వార్థ సంకుచిత భావజాలము లేకుండా చెక్ చేసుకుంటూ ఉండాలి, పరీక్షించుకుంటూ లేదా శోధించుకుంటూ ఉండాలి. కాస్త ఏదైనా సిద్ధి కలిగితే, కాస్త ఏదైనా ఆధ్యాత్మిక పాదంలో సాధించగలిగితే, లేదంటే ఆధ్యాత్మిక మార్గంలో మనకి పెడుతున్నప్పుడు మనకి నలుగురు ఫాలోవర్స్ వచ్చేస్తే, మనం గ్రూపుగా తయారైతే నా అంతటి వాళ్ళు లేరు, నేను చాలా గొప్ప, నా దగ్గరికి రోజు ఎంతోమంది గురువు గారు అనుకుంటూ వస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు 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 మనలో స్వార్థ భావజాలం, సంకుచితత్వం, దుర్మార్గము, ద్రోహము, అహంకారము, డంభము అంటే అభిమానం, గర్వము, ఇవేమీ కూడా ఉన్నాయా, పొడసూపుతున్నాయా అని చెక్ చేసుకోవాలి. వాటిని కట్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే ఎంత పైకి వెళ్ళినా కూడా ఈ గర్వం, అహంకారం కింద పడుతూ వస్తాయి. ఇవి ఆధ్యాత్మిక సాధనకి అడ్డుగోడలు. గుర్తుపెట్టుకొని గర్వము, అహంకారము, స్వార్థము, నేను నాది అని ఒక అభిమానము, మేము గొప్ప అని ఒక ఆభిజాత్యము, ఇవి లేకుండా డౌన్ టు ఎర్త్ అన్నట్టుగా సాధకుడు ఉంటేనే భగవద్ అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి భగవంతుడు ఉన్నాడు, భయం అక్కర్లేదు. ఎప్పుడు ఆధ్యాత్మిక సాధన అంటే మనల్ని మనం తరచు చూసుకోవడము, అలాగే కొన్ని మంచి విషయాలను తెలుసుకొని పాటించడానికి ప్రయత్నం చేయడము, కొన్ని మనలో ఉండే అక్కర్లేనివి కొంత చెత్త బయటికి పంపించేసేయడము. అసలు ఇలాంటి ఆలోచనలైనా మనకుంటే ఇలా ఉండాలి అనే ఒక ఆలోచన నిష్టైనా మనకుంటే మనం భగవద్గీత చదివినా విన్నా అర్థం చేసినా అది మనలో నిలుస్తుంది, మనకి పని చేస్తుంది. ఆ మెడిసిన్ మనకి బాగా పనిచేస్తుంది. మందు ఎప్పుడు పనిచేస్తుంది అంటే శరీరం కూడా దాన్ని సహకరించాలి కదా, కోఆపరేట్ చేయాలి కదా. కాబట్టి భగవద్గీత నీకు పనిచేయాలంటే కూడా మనలో కొన్ని ఆలోచనలు, విచారాలు, కొంత సహృదయము, ఇవన్నీ కూడా కొన్ని లక్షణాలు మనలో కూడా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి. అప్పుడు భగవద్గీత మనకు అద్భుతంగా పనిచేస్తుంది. అదండి విషయము. అందరూ చక్కగా వ్యాస పూజ చేసుకోండి, కృష్ణ పరమాత్మను ఆరాధించుకోండి, మీ మీ గురువులను స్మరించుకోండి. వ్యాస పౌర్ణిమ రోజు భగవద్గీత వీడియోలో మళ్ళా కలుసుకుందాం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.